పాకిస్తాన్ గాని ప్రకటించింది.
కేఏ పాల్ ఎలా మాట్లాడుతున్నాడో ట్రంప్ కూడా అలాగే మాట్లాడుతున్నాడు.
హ్మ్.
పాకిస్తానీ సైనిక వర్గం మనకి రిక్వెస్ట్ పెట్టుకుంది, అయ్యా యుద్ధాన్ని ఆపుదాం, యుద్ధాన్ని ఆపి శాంతిగా మనం ఏం కావాలనుకున్నది మనం చేసుకుందాం, ఈరోజు మనం నాశనం అయిపోబోతున్నాం, మీ కాళ్ళకి దండమని మోడీ గారు కాళ్ళు పట్టుకుంటే ఆగింది తప్ప
హ్మ్. హ్మ్. హ్మ్.
సార్, కానీ
ట్రంప్ చెప్పాడని ఆగల.
హ్మ్.
ఇలాంటి సమయాల్లో సలహా ఏదైనా మంచి సలహా అయితే మంచిది. ఎవరిచ్చారని, ఏమిచ్చారని పక్కన పెడితే.
ఎవరు సలహా మనకి మన దేశానికి ఎవరు ఇవ్వాల్సిన అవసరం లేదు.
ఓకే.
మన సార్వభౌమాధికారం అంత వీక్గా ఏం లేదండి, మీరు అనుకున్నంత వీక్ ఏం కాదు
అంటే భారతీయులందరూ ఒకటనుకుంటే మోడీ ఇంకోటి చేస్తున్నారు అంటున్నారు.
అని ఎవరన్నారు? యుద్ధం వల్ల ఏం జరుగుతుందో ఎవరికైనా తెలుసా?
సి
మాట్లాడే వాళ్ళకి యుద్ధం వల్ల ఎంత ఏం అపార నష్టం జరుగుతుంది.
హ్మ్. అవును.
యుద్ధం మనం చేస్తున్న ఎవరి మీద యుద్ధం?
ఓహ్!
మనకు కావాల్సింది ఏంటి?
హ్మ్.
ఉగ్రవాదులు నశించిపోవాలా, ఉగ్రవాదం అణిగిపోవాలా, ఇది కదా మనకు కావాల్సింది.
హ్మ్. ఓహ్!
మరి అలాంటి యుద్ధం గురించి మీకెందుకు?
హ్మ్.
పెద్దలు ఆలోచిస్తున్నారు, వాళ్ళకి వదిలేద్దాం, వాళ్ళకి అండగా ఉంటున్నాం కదా మనం.
హ్మ్.
ఏది మాట్లాడినా ఏది చేసినా అండగా ఉండవలసిన బాధ్యత భారతదేశ ప్రజలకు మనకు, అంతేనా?
అవును. అవును.
యుద్ధం కోరుకుని మనం మన ఆత్మీయులు కోల్పోదామా? యుద్ధం మన దేశం మీద కోరుకోలేదండి, మనం ఉగ్రవాదం మీద కోరుకున్నాం.
హ్మ్.
ఉగ్రవాదాన్ని తుదిముట్టించాలని చెప్పి మనం పట్టుబట్టి యుద్ధం మొదలెట్టాం, అంతే తప్ప ఎవడైనా పాకిస్తానీ పౌరుని చంపేద్దాం అనుకున్నామా?
లేదు.
లేదు కదా. అలాంటప్పుడు మన పెద్దలు తీసుకున్న నిర్ణయాన్ని కట్టుబడి ఉండాలా. మన దేశం సమగ్రంగా ఉండాలంటే మనం అంతా ఒక మాట మీద ఉండాలా.
హ్మ్.
ఇలా తేలిక మాటలు మాట్లాడదు ఫస్ట్.
అంటే సీనియర్ జర్నలిస్టులు కూడా కొంచెం ట్వీట్ ట్వీట్ చేస్తున్నారు. దాని గురించి అడిగానన్నమాట.
వాళ్ళు సీనియర్ జర్నలిస్ట్ అయినా ఇంకొకరైనా యుద్ధాన్ని కాంక్షించకూడదండి.
హ్మ్.
మనకు కావాల్సిన నిర్మూలన అయిందా? ప్రజలందరూ సుఖశాంతులతో ఉన్నారా? సుఖంగా ఉన్నారా? ఎలాంటి బాధాబందీ లేకుండా ఉన్నారా? ఎలాంటి భయాలు లేకుండా ఉన్నారా లేదా అనేది కావాలా. ఇప్పుడు మనకి ప్రపంచ దేశాలకి శనిలా తగిలినటువంటి ఏంటి? ఉగ్రవాదం ఒకటే.
హ్మ్.
ప్రపంచ దేశాలు అల్లాడుతున్నటువంటి ఏదైనా చర్య ఉందంటే ఉగ్రవాదం ఒకటే.
అవును.
ప్రపంచ దేశాలన్నీ కూడా పోరాటం చేస్తున్నాయి ఉగ్రవాదం మీద అణిచివేయాలని, కానీ ఎవరు కూడా ధైర్యం చేయలేకపోయారు. ఇవాళ మన భారతదేశం ముందడుగేసింది. ఉగ్రవాదాన్ని తుదిముట్టించాలని మన నరేంద్ర మోడీ గారు మన భారతదేశం తరపున కోరుకున్నారు. మన సైనికులు విరోచిత పోరాటం చేసి చాలా వరకు వాళ్ళ పొగరును వాళ్ళ అహంకారాన్ని దెబ్బకొట్టి కాళ్లబేరం తెచ్చుకున్న దేశం ఏదైనా ఉందంటే ఇది అఖండ భారతదేశం మాత్రమే.
అంటే ఇప్పుడు ఒక నిర్ణయానికి వచ్చిన తర్వాత కూడా మళ్ళీ పాకిస్తాన్ కవ్వింపు చర్యలకైతే పాల్పడుతుంది. దీనికి ఎలా రియాక్ట్ అయితే బావుంటది సార్?
అది రోగ్ దేశం.
హ్మ్.
రోగ్ నా కొడుకులు ఎక్కువగా ఉండే దేశం ఏదైనా ఉందంటే పాకిస్తాన్ దేశం.
హ్మ్.
ఆ పాకిస్తాన్ దేశంలో ఉన్నటువంటి వాడు మాట మీద నిలబడతాడు అనుకోవడానికి నమ్మకం లేదు. కాకపోతే మనకు కావాల్సింది ఉగ్రవాదులు మట్టు పెట్టడం. దాన్ని ఖచ్చితంగా చేశారు. పూర్తిగా నిర్మూలన అయిపోతుంది, లేకపోతే మళ్ళీ యుద్ధం స్టార్ట్ అయిపోతుంది ఖచ్చితంగా.
సార్ ఇప్పుడు ఎవరైతే మురళీ నాయక్ చనిపోయారో వాళ్ళ ఊరికి అదే మురళీ నాయక్ తండా అనేది పేరు పెట్టారు మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. దాన్ని ఎట్లా చూడొచ్చు సార్?
ఖచ్చితంగా ఇది గొప్ప సాంప్రదాయం తెరదీసింది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం.
హ్మ్.
పవన్ కళ్యాణ్ గారు ముఖ్యంగా ఆయన నిజంగా వాళ్ళకి నిలబడిన ఎంత బాగా అండగా నిలబడ్డారంటే ఆయన సంస్కారం అలాంటిది.
హ్మ్.
పవన్ కళ్యాణ్ గారు ఎంతో మందికి సేవ చేస్తున్నారు, ఎన్నో పేద కుటుంబాలకు సాయం చేస్తున్నటువంటి గొప్ప వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది పవన్ కళ్యాణ్ గారు. కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా మురళీనాయక్ కుటుంబానికి అండగా నిలబడింది. బ్రహ్మాండంగా ఆయనకి వాళ్ళ కుటుంబానికి 5 ఎకరాల పొలం, 50 లక్షల రూపాయలు, అలాగే 300 గజాల స్థలం, అలాగే 25 లక్షల రూపాయలు పవన్ కళ్యాణ్ గారు ఇచ్చారు. సంతోషం, చాలా బాగా ఆదుకున్నారు ఆ కుటుంబాన్ని. కాబట్టి అమరుడైన మురళీనాయక్కి జోహార్లు అర్పిస్తూ ఆ కుటుంబాన్ని ఈరోజు ఎంత గొప్పగా కీర్తిస్తూ అలాగే ఒక గ్రామాన్ని పేరు పెట్టినటువంటి మన కూటమి ప్రభుత్వానికి వందనం తెలియజేసుకుంటున్నాం. Thank you sir. అలాంటి వీర జవాన్లు మీరు కాపాడినందుకు కూడా ప్రజల తరపున మేమందరం కూడా మీకు
హ్మ్.
ఎందుకనంటే గత 70-80 ఏళ్ళ నుంచి కూడా పాకిస్తాన్ వక్రబుద్ధి ఎలా ఉందని చేసి మనం చూసాం.
హ్మ్.
ఇప్పుడు ఓపెన్గా చెప్తున్నాను, కుక్కతోక ఇలా ఉంటుంది, ఇలా నువ్వు ఎంత బెండ్ చేసినా కానీ ఎటే తిరుగుతుంది.
హ్మ్. అవును.
అలాగే పాకిస్తాన్ కూడా గతంలో వాళ్ళకి ప్రత్యేక దేశం కావాలన్నారు, ఇచ్చారు.
హ్మ్.
ఆ తర్వాత సరిపోలేదని చెప్పి ఇక్కడ కొంతమంది స్లీపర్ సెల్స్ని పెట్టుకొని మన మీద ఎక్కడ పడితే అక్కడ హైదరాబాద్లో కానీ, పంజాబ్లో కానీ, ఢిల్లీలో కానీ, ముంబైలో కానీ ఎక్కడ దొరికితే అక్కడ బాంబ్ బ్లాస్టులు చేస్తుంది.
హ్మ్. హ్మ్.
మరి ప్రత్యేక దేశం వచ్చినప్పుడు కూడా ఎందుకు దాడి చేస్తుంది?
హ్మ్.
వాళ్ళ బుద్ధి వంకర కాబట్టి చేస్తున్నారు.
మరి ఇన్ని సార్లు ఎక్స్‌పీరియన్స్ అయినా గూడా మన ఇండియన్ ప్రభుత్వం ఇప్పుడు ఎందుకు ఈ ఒప్పందానికి ఒప్పుకుందనుకోవచ్చు?
ఇక్కడ ఇండియన్ ప్రభుత్వం ఒప్పందానికి ఇంకా ఒప్పుకోలేదండి. ఇక్కడ మన డిమాండ్స్ కూడా ఉన్నాయండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మన డిమాండ్స్ ఏంటి? ముఖ్యంగా ఈ తీవ్రవాదుల అధ్యక్షుడు ఎవరైతే ఉన్నారో ఇద్దరు ముగ్గురు ఉన్నారు కదా, వాళ్ళని మాకు అప్పచెప్పాలని ఉంది ముఖ్యంగా.
హ్మ్. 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 హ్మ్.
రెండోది, పాకిస్తాన్కి ఇప్పుడు ఏదైతే POK అని చెప్పి ఆక్రమించిన ప్రాంతం ఏదైతే ఉందో దాన్ని పూర్తిగా కూడా ఇంకా వాళ్ళు వదిలేయాలి, ఆ సరిహద్దుల్లోకి రాకూడదు, మనకి కలిపేసుకోవడానికి ఉన్నాయి.
అవును. ఇండియాలో.
ఇప్పుడు మన డిమాండ్లు మనకున్నాయి.
అవును. హ్మ్.
ఇప్పుడు వాళ్ళ డిమాండ్ల కంటే కూడా మన డిమాండ్లే ఎక్కువ.
హ్మ్.
ఇప్పుడు వాళ్ళ డిమాండ్ ఏంటి? యుద్ధం ఆపడం తప్పితే వాళ్ళ డిమాండ్ ఏం లేదు. రెండోది వచ్చి సింధు నదీ జలాలు మాకు విడుదల చేయండి అని అంటున్నారు.
హ్మ్.
ఇప్పుడు అది విడుదల చేయాలంటే వీళ్ళు వీటికి ఒప్పుకోవాలి.
ఒప్పుకోవాలి. ఆ!
ఇప్పుడు ఒప్పుకోలేదనుకో, మన వాళ్ళు శుభ్రంగా ఆల్రెడీ గేట్లు మూసేసి అక్కడ కూర్చున్నారు.
అవును.
ఒక 6 నెలలు ఒక సంవత్సరం టైం పడుతుంది. కానీ సన్నగా ఇప్పటికే పాకిస్తాన్ అంతా కూడా ఎడారి ప్రాంతం సగం, మిగతాదంతా కూడా పోద్ది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పటికే తినడానికి లేక రోడ్లు కలుసుకుంటూ అవి ఇవి ఉన్నది లేక చాలా కష్టాలు పడుతున్నారు.
హ్మ్.
ఇంకా దారుణం అయిపోద్ది. అప్పుడు మనం చేయవసరంలా. ఇప్పుడు ఒప్పందం తెగిపోయిందనంటే నా అభిప్రాయం ప్రకారం రేపు పొద్దున్న పాకిస్తాన్లో ఉన్న ప్రజలందరూ కూడా గవర్నమెంట్ మీద తిరుగుబాటు చేస్తారు, ఆర్మీ మీద తిరుగుబాటు చేస్తారు, ముఖ్యంగా తీవ్రవాదుల మీద వాళ్ళే తిరుగుబాటు చేస్తారు.
హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు పాకిస్తాన్ అనే దేశం చెడ్డదే ఒప్పుకున్నాం, కానీ అందులో కూడా కాతా కోత ఎక్కడో కూడా మంచి వాళ్ళు ఉంటారు కదా, న్యాయంగా బతికే వాళ్ళు ఉంటారు కదా.
హ్మ్. హ్మ్.
మరి అటువంటి వాళ్ళకి ఏదో ఒక రోజు సహనం చచ్చిపోయి వాళ్ళ గవర్నమెంట్ మీద వ్యతిరేకం చేస్తారు.
హ్మ్.
కానీ ఏంటంటే ఒక టైం పడద్దు. ఇప్పుడు మోడీ గారు ఏం చేశారు, ముఖ్యంగా మన దేశం అనేది చాలా కీలకమైన దేశాలతో మనకి అగ్రస్థానం ఉంది. ఇప్పుడు టాప్ 10 లిస్ట్ తీసుకోండి, ప్రపంచంలో ఉన్న పెద్ద దేశాల లిస్టు తీసుకుంటే టాప్ 10లో ఇండియా ఉంది.
హ్మ్.
దానికి సంబంధించి కానీ ఐక్యరాజ్య సమితికి సంబంధించిన కొన్ని నియమ నిబంధనలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా కట్టుబడి ఉండాలి. మనం ఏదో పెద్ద దేశం అని చెప్పి మనకేదో డబ్బు ఉంది లేదంటే పాపులేషన్ ఎక్కువ ఉందని చెప్పి మనం ఇష్టానుసారంగా ప్రవర్తిస్తామంటే కుదరదు కదా. మనతో పాటు ఆర్థికంగా ఎదగవలసిన దేశాలు కొన్ని వందల దేశాలు ఉన్నాయి.
వాటికి కట్టుబడి ఆ దేశం ఏం చెప్పుద్ది, ఆ దేశానికి సంబంధించిన అధ్యక్షులు ఏం చెప్తారని చెప్పి మోడీ గారు ప్రస్తుతానికి ఒక మీటింగ్ అటెండ్ అయ్యారు. మన సైడు కొన్ని ఒప్పందాలు పెట్టారు అక్కడ. అవి ఇంకా ఫుల్ఫిల్డ్గా వాళ్ళు ఒప్పుకుంటాం అనలేదు, మన వాళ్ళు వన్ సైడ్గా ఓకే అయిపోయిందని చెప్పలేదు కదా. ఇక్కడ ఉగ్రవాదులు ఏ నిర్ణయం తీసుకున్నా సరే, పాకిస్తాన్ ఏ నిర్ణయం తీసుకున్నా సరే, ఇక్కడ ఉగ్రవాదులు మనకు అప్పచెప్పి, ముఖ్యంగా పీవీకే మనకు అప్పచెప్తే ఓకే, లేదనంటే ఇంకా వాళ్ళు పోయినట్టు, ఇంకా దానికి మనం చేసేది ఏం లేదు. కానీ చాలా మంది నేను ఓపెన్ చెప్తున్నాను, మోడీ గారికి నీతులు చెప్తున్నారు. మోడీ గారికి నీతులు చెప్పే అంత స్థాయి అయితే మీది కాదు. కనీసం ఓపెన్ చెప్పాలంటే ఆయనకి వచ్చినప్పుడు మీరు ఇంకా భూమి మీదకి వచ్చినట్టు లేరు.
యుద్ధం ఆపేసిండు, అది ఎంతవరకు కరెక్ట్?
నన్నేం చేయమంట? మోడీ గారు యుద్ధం ఆపేశారు. ఏది చేసినా సరే నమస్కారం, మోడీ గారు ఏది చేసినా సరే దేశం కోసం చేస్తారన్నమాట.
హ్మ్.
యుద్ధం చేసినా ఆపినా ఏం చేసినా సరే అది ఆపాడు అంతే.
హ్మ్. హ్మ్. మరి భారతీయులందరూ యుద్ధం కావాలంటే మోడీ ఆపేసిండు.
అంతేకాని దాన్ని పట్టు
అది దేశం కోసం ఎందుకైతది?
కాదు కాదు, అన్ని అబద్ధాలే.
హ్మ్.
ఆయన మోడీ గారు ఏంటంటే ఆయన మొదటి నుంచి చెప్తాడు, ఆయన ఏది చేసినా దేశం కోసం చేస్తా ఉంటాడు.
హ్మ్. హ్మ్.
కావాలంటే చూడండి, మన దేశంలో ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ వార్డు మెంబర్ కానీ ఎవరైనా సరే, ఏ రాజకీయ నాయకుడైనా సరే ఎంతసేపు అతను అతని ఫ్యామిలీలు అంటాడు తప్ప మోడీ గారు దేశం కోసం చేస్తూ ఉంటాడు అనమాట. ఏదైనా కావాలని చూడండి మీరు ఎక్కడైనా సరే మోడీ గారు ఏ నిర్ణయం తీసుకున్నా ఏం చేసినా సరే దేశం కోసం చేస్తాడు.
హ్మ్.
కానీ మిగతా వాళ్ళు అట్లే ఎంతసేపు మనము మన ఫ్యామిలీ మనోళ్ళే, అది వ్యాపారం అయినా సినిమా అయినా రాజకీయ అయినా మనోడే రావాలి మనోడే రావాలంటాడు.
హ్మ్. హ్మ్.
కానీ అతను ఎక్కడ లేదు చూసుకో, ఏ దేశానికైనా పో, ఎక్కడికైనా పో, అలాంటి పిఎం నువ్వు చూపి, అది ఎవడ వల్ల కాదు.
హ్మ్. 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 మరిప్పుడు ఒక నిర్ణయం జరిగింది యుద్ధం ఆగిపోవాలని చెప్పి.
అది
అయినా కూడా పాకిస్తాన్ కాల్పులు జరుపుతుంది. దాన్ని ఎట్లా చూడొచ్చు? మోడీ ఎట్లా రియాక్ట్ కావాలి?
అదే చూస్తాడు అతను, అతనేం చిన్నపిల్లడేం కాదు, తెలుసు అతనికి ఎక్కడ ఏమేం చేయాలనేది. చూస్తాడు చూస్తాడు, మళ్ళీ యుద్ధం చేస్తాం, గెలుస్తాం.
ఆ!
ఇప్పుడు ఇది వరకు మనం పాకిస్తాన్ మీద యుద్ధం చేసిన ప్రతిసారి గెలవడమే, ఓడిపోయింది లేదనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఏంటంటే అందరూ బతకాలి, వాళ్ళు బతకాలి. ఇప్పుడు అందరూ ఏమంటారంటే పాకిస్తాన్ మీద యుద్ధం చేయాలి, పాకిస్తాన్ మొత్తం లేకుండా చేయాలంటారు. కానీ ఇక్కడ ఏంటంటే పాకిస్తాన్ మొత్తం లేకుండా చేయడం అది కరెక్ట్ కాదు. అది పాకిస్తాన్ ఆర్మీ మీద చేయాలా, పాకిస్తాన్ ఉగ్రవాదం మీద చేయాలా, పాకిస్తాన్కి యుద్ధానికి సంబంధించిన వాళ్ళ మీద చేయాలి.
హ్మ్.
అంతేగాని టోటల్గా పాకిస్తాన్ మొత్తమే చేస్తాం, అసలు పాకిస్తాన్ లేకుండా చేస్తాం కరెక్ట్ కాదు అది. ఎందుకంటే పాకిస్తాన్ చిన్నపిల్లలు ఉంటారు, ఆడవాళ్ళు ఉంటారు, అందరూ ఉంటారు. వాళ్ళు వచ్చి యుద్ధం చేయలేదు కదా, వాళ్ళకి అది అర్థం కాదు. నిజమే, పాకిస్తాన్ ఉండే వాళ్ళు చెప్తారన్నమాట, భారతదేశం అంటే మనకు అసహ్యం, వాళ్ళతో మనం మాట్లాడకూడదు, వాళ్ళని చంపాలని. కానీ మోడీ గారు చేసిన నిర్ణయం ఏదైనా సరే చాలా మంచి నిర్ణయం అది. కాబట్టి దయచేసి అందరూ ఏం చేయాలంటే అందరూ ఖచ్చితంగా.